Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అయినా రైతులందరికీ కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామన్నారు. అంటే రెండు సీజన్లకు సంబంధించి యాసంగి మరియు వానాకాలం సీజన్లకు సంబంధించి 15,000 రూపాయలను అందిస్తామన్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఎవరైతే రైతులు ఈ విధంగా చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ అవుతాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున రెండు సీజన్లకు సంబంధించి వానాకాలం మరియు యాసంగికి సంబంధించి ఎవరైతే రైతులు ఒక ఎకరం భూమి కలిగి ఉన్నారో వారికి ప్రతి ఏడాది కూడా 15,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతు భరోసా పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఈ యొక్క పథకం డబ్బులు జమ కావాలంటే తప్పకుండా మీరందరూ కూడా ఈకేవైసీ చేసుకుని ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకుని ఉండాలి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా మీ యొక్క ఈకేవైసీ పూర్తి చేసుకోవడమే కాకుండా ఈ యొక్క పథకానికి అర్హత అనేది ఉండాలి. అంటే ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకుని ఉండాలి. ఇక ఇప్పటికే రైతు బంధు, పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్న వారు ఈ పథకానికి అర్హులవుతారు. కాబట్టి రైతు బంధు పొందుతున్న వారందరూ కూడా అర్హత ఉన్నట్టే. మీరు కొత్తగా దరఖాస్తు చేసుకోవాలంటే ఇప్పుడు కూడా అవకాశం ఉంది. రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీకు ఆగస్టు 16, 17 తారీఖుల నుంచి కూడా ఈ రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి 7,500 రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.